అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి. ఇక్కడనైతే ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయిందిరా. ఇక్కడనైతే అసలు బిర్యానీ అన్నీ మళ్ళీ చేసుకుందాం అనుకున్నా. ఫ్రిడ్జ్లో అయితే చికెన్ వారం రోజుల కంచి అట్లనే ఉంటుంది అనమాట. ఇక వండుదామంటేనైతే ఇక మా ఇంట్లోనైతే ఇక చికెన్లు అవి ఇవి వండొద్దు అనమాట. మా వానికి అమ్మవారైంది, ఆ చికెన్ అంతా అట్లనే ఉన్నాయి ఫ్రిడ్జ్లో. ఫ్రిడ్జ్ తీసినప్పుడల్లా అయ్యే అవుపడుతున్నాయి అనమాట. ఇక పుదీనా కట్ట మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది అని అయితే ఇక్కడనైతే పచ్చడి అయితే చేస్తున్నా చూడండి రా, ఎట్లా చేసినా చెప్తా మీకైతే. ఇక్కడనైతే మంచిగా ఎండుమిరపకాయలు అయితే ఎంపుకోవాలి. వీళ్ళనైతే నూనె ఎక్కువ ఎక్కువ పోసుకోవాలి, టేస్ట్ మస్తు ఉంటుంది అనమాట. ఎండుమిరపకాయలు ఎంపుకున్నాకనైతే మంచిగా అదే కడాయిలో కొంచెం పల్లీలు, నువ్వులు, చింతపండు, ఎల్లిపాయ, జీలకర్ర ఇవైతే వేసుకొని మళ్ళీ మిక్సీ కొట్టుకోవాలి వాటిని. ఇవి అన్నిటిని అయితే వేపుకున్నాక మళ్ళీ అదే దాంట్లో కొంచెం నూనె పోసి మళ్ళీ ఈ పుదీనా కట్ట ఉంటుంది, పుదీనా మొత్తం వేపుకోవాలి దగ్గరికి అయ్యేదాకా. అసలు అయింది అంత దానెడు ఉండే ఇంతంత అయిపోయింది అన్నమాట. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉందిరా. ఇప్పుడైతే తాలింపు అయితే వేసుకొని మంచిగా వేడి వేడి అన్నంలో ఇక ఇట్లా పాపడాలు అప్పడాలు అని ఏదైనా నింపుకొని ఆమ్లెట్ కూడా వేసుకున్నా కూడా సూపర్ ఉంటుంది. ఇక మన బిడ్డకైతే తినబెడుతున్నా. ఇక్కడనైతే కమ్మగా ఉన్నదన్నమాట. ఇక్కడ మీరు కూడా ట్రై చేయండి ఇట్లనైతే.